హాయ్ అండి, welcome back to our channel LS vlogs. అయితే ఫస్ట్ టైం కనుక ఎవరైనా వీడియో చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఛానల్లో almost kids caring and cooking channels and పిల్లల్ని స్కూల్కి పంపించడం, ఎలా టైం మేనేజ్ చేసుకోవాలి, వీటికి రిలేషన్స్గానే ఉంటాయి వీడియోస్ అన్నీ. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పటి నుంచి మళ్ళీ మార్నింగ్ స్కూల్కి వెళ్ళేంత వరకు ఒక మదర్ ఏ ఏ పనులు చేసుకుంటుంది అండ్ టైం ఎలా సెట్ చేసుకుంటుంది అనే దాని గురించి ఉంటుంది. అండ్ చూడండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? మరి
టైం వచ్చేసి 3:30 అవుతుంది. ఇంకప్పుడైతే బట్టలు మిషన్కి వేద్దామనేసి వేసుకుంటున్నా. అయితే పిల్లలు వచ్చేసరికి 4 o'clock అవుతుంది కదా, ఇంక ఇప్పుడు వేసామనుకోండి, నేను వెళ్ళి పిల్లల్ని తీసుకొని వచ్చే లోపల అది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా వచ్చిన వెంటనే ఆరేసుకోవచ్చు కదా అన్నట్టు మిషన్కి అయితే వేశాను. అండ్ అలాగే వెళ్ళి పిల్లల్ని అయితే తీసుకొచ్చాను. అయితే అప్పుడు పవర్ లేదనమాట, అందుకే వీడియో తీయలేకపోయాను. అలాగే బాబు అయితే ఈవినింగ్ ట్యూషన్కి వెళ్తాడనమాట 6 నుంచి 8 o'clock వరకు. ఇంకా అందుకని వాడి కోసం ఇలా వేడివేడిగా ఏదో ఒకటి ఈవినింగ్ అయితే రెడీ చేస్తాను. ఇంక ఇవాళ అయితే మ్యాగీ ప్రిపేర్ చేశాను అనమాట. చాలా రోజులైంది మమ్మీ అని అడిగారు, ఇంక అందుకని మ్యాగీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా తినేసి బాబునైతే తీసుకెళ్లి ట్యూషన్ దగ్గర వదిలిపెట్టి వచ్చాను. అయితే దారిలో ఫ్రెష్గా ఇలా ఆకుకూరలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా చూడగానే తీసేసుకున్నాను, ఎందుకంటే ఆల్మోస్ట్ మా ఇంట్లో వెజిటేబుల్స్ ఇలా ఆకుకూరలే ఎక్కువగా వండుతానమాట, నాన్ వెజ్ తక్కువ. ఇంకా సరేలే నైట్ డిన్నర్కి ఆకుకూర ఫ్రై చపాతీ చేద్దామన్నట్టు తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇంకా వాటిని క్లీన్ చేసుకునే కన్నా లేదు, ఇంకా అక్కడికే టైం అయిపోయింది. మళ్ళీ 7:15 అలా అయిందనమాట. ఇంకా నేను ట్రాఫిక్లో అక్కడికి వెళ్ళేసరికి 7:30 7:35 అలా అవుతుంది. ఇంకా సరేలే అని వాటన్నింటిని అక్కడే పెట్టేసి ఇంకా బయలుదేరాను మళ్ళీ బాబుని తీసుకురావటానికి. అయితే ఇక్కడ ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అదేంటంటే ఇంతకుముందు నాకు స్కూటీ అయితే రాదు, ప్లస్ మా వారు డిపార్ట్మెంట్ కాబట్టి ఇంకా ఆయన 3 days 4 days అక్కడే ఉండేవారు అనమాట డ్యూటీలోనే. ఇంకా అందులోనూ పిల్లలు చిన్న పిల్లలు, ఏదైనా పిల్లలకి హెల్త్ బాగాలేకున్నా సిరప్స్ ఏమన్నా కావాలన్నా అండ్ నైట్ టైంలో ఏమన్నా ఇబ్బంది అయినా కొంచెం చాలా ఇబ్బంది పడ్డాను అనమాట అప్పుడు. ఇంకొక్కదాన్నే ఇద్దరు పిల్లల్ని చూసుకోలేక. ఇప్పుడు ఏంటంటే బండి నేర్చుకోవడం వల్ల ఏ టైంలోనన్నా బయటికి వెళ్ళి తీసుకురాగలుగుతున్నాను. ప్లస్ మార్నింగ్ ఈవినింగ్ అండ్ ట్యూషన్కి కానీ తీసుకెళ్ళడం తీసుకురావడం మొత్తం అంతా నేనే అనమాట. సేఫ్గా తీసుకెళ్ళి స్కూల్ దగ్గర వదిలిపెడుతున్నాను. అండ్ అదే ఇంటికి కూడా అలాగే తీసుకొస్తున్నా, ఏం భయం లేకుండా. ఆటోలో అలా పంపించామనుకోండి కొంచెం టెన్షన్ అవుతుందన్నమాట. అంటే ఎలా వెళ్తున్నారో ఏంటో, వెళ్ళారో లేదో అన్నట్టు కొంచెం గిల్టీ ఫీలింగ్ ఉంటుందన్నమాట నాకైతే. అందుకని నాకైతే కొద్దిగా సాటిస్ఫాక్షన్గానే ఉంది బండి నేర్చుకోవడం వల్ల, కొంచెం చాలా యూజ్ఫుల్ అనిపిస్తుంది. అండ్ బాబుని తీసుకొని అయితే వచ్చేసాను ట్యూషన్ నుంచి. ఇంకా వచ్చిన వెంటనే వాడైతే స్కూల్ హోంవర్క్ ఉందన్నట్టు రాసుకుంటున్నాడు. అండ్ డౌట్ ఉంటే అడిగాడనమాట. అయితే మనం తెలుగు మీడియం కాబట్టి మనకంత ఇంగ్లీష్ రాదు, ఏదో నాకు తెలిసినంతలో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను మా బుజ్జి తల్లి ఇంకా మార్నింగ్ అయితే సరుకులు తీసుకొచ్చానమాట. ఇంకా మంత్ స్టార్టింగ్ కదా, ఇంకా తీసుకొచ్చాను, వాటన్నింటినీ సర్దుకోవాలి. ఇంకా బుజ్జి తల్లి వచ్చి నా దగ్గర ఇలా కొంచెం మాట్లాడుతూ కూర్చుంటుంది అనమాట. తనకి excitement, mummy chocolates ice creams తీసుకొస్తుందని. ఇంకా వాటినైతే సర్దేసుకొని పెట్టుకున్నాను. బాబు అయితే తనంతకు తనే చదివేసుకుంటాడు, పాప అయితే రాసుకుంటుంది కానీ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. ఇంకా దగ్గరకు వచ్చి కూర్చుంది. ఇంకా తనదైతే అయిపోయింది కదా బాబుది, ఇంకా పాపకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. నా చిన్న చిన్న వర్క్ చేసుకుంటూ తనకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇలా చదివిస్తానన్నమాట. అయితే నైట్ డిన్నర్కి చపాతీ ఆకుకూర ఫ్రై చేద్దాం అనుకున్నాను కదా, మా వారైతే డిన్నర్కి రావట్లేదన్నమాట. ఇంకా అందుకే ఆఫ్టర్నూన్ పప్పు అయితే చేశాను. ఇంకా పప్పులోకి తినేద్దాంలే మేము ముగ్గురమే కదా అన్నట్టు చపాతీ మాత్రమే ప్రిపేర్ చేసుకున్నాను నైట్. అయితే ఎప్పుడో 3:30కి మిషన్కి వేస్తే బట్టలు మళ్ళీ నైట్ 10:30కి అలా ఆరేస్తున్నాను అనమాట. అది పరిస్థితి. అయితే మా వారైతే ఇలా నైట్ అంతా చేసుకుంటూనే ఉంటావా అని అరుస్తూ ఉంటారు. అదేంటో మరి ఉతుకుతున్నప్పుడే బెస్ట్ ఏమో, ఇలా మిషన్లోకి వేస్తే మర్చిపోయేస్తున్నాను, ఇంకా వేరే పనుల్లోకి వెళ్ళిపోతున్నాను. వీటిని మళ్ళీ నైట్ ఎప్పుడో పడుకునేటప్పుడు ఆరేస్తున్నా. డైలీ ఇలాగే జరుగుతుంది. ఇంకా మా వారైతే నైట్ డైలీ ఇలాగే అంటారనమాట, ఇలా నైట్ అంతా చేసుకుంటూనే ఉంటావా అని అంటుంటారు. సో అదన్నమాట పరిస్థితి. ఇది వచ్చేసి మార్నింగ్ వీడియో అండి. ట్యూస్డే నైట్ థర్స్డే మార్నింగ్ కంటిన్యూస్గా ఉంటుందన్నమాట వీడియో అయితే. ఇంకా లోపల బయట అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇంటి ముందు ముగ్గు అయితే వేసుకుంటున్నా. అదేంటో కానీ ఇంటి ముందు ముగ్గు లేకుంటే కొంచెం వెల్తీగా అనిపిస్తుంది నాకైతే. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మొన్న ప్యారెట్స్ అయితే తీసుకొచ్చాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది వాటిని తీసుకురావడం వల్ల, కొంచెం పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే అర్లీ మార్నింగ్ వాటి సౌండ్ వింటుంటే పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. ఇంకొంతసేపు దాంతో స్పెండ్ చేసి వాటికి ఫుడ్ వాటర్ పెట్టేసి ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోయాను. సో అదన్నమాట.
ఇంక ఇక్కడ
వచ్చేసి సరుకులు అయితే తీసుకొచ్చాను కదా, ఇంకా ఆల్రెడీ లాస్ట్ మంత్వే ఉన్నాయన్నమాట కొన్ని, ఇంకా వాటిని అలాగే పెట్టేశాను. ఖాళీగా ఉన్న బాక్సెస్లో మాత్రమే వేసుకున్నాను అనమాట. ఇంకా మిగతా ప్యాకెట్స్ అన్ని అలాగే పెట్టుకున్నాను, ఎందుకంటే ఇంకా అవి ఖాళీ అయిన తర్వాత వేసుకుందాంలే అన్నట్టు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నైట్ చపాతీ ఆకుకూర ఫ్రై చేద్దాం అనుకున్నాను కదా డిన్నర్కి, ఇంకా అది క్యాన్సిల్ అయిందనమాట నైట్. ఇంకా అందుకని నైటే చపాతీ పిండి కొంచెం ఎక్కువగా కలిపేసాను అనమాట. ఇంకా దాన్ని మార్నింగ్ చేస్తున్నాను ఆకుకూర ఫ్రై అండ్ చపాతీ బ్రేక్ఫాస్ట్కి. అయితే నేను ఆకుకూర ఫ్రైని చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తాను. అదేంటంటే ఫస్ట్ అయితే బాండిల్లోకి ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి పేస్ట్, కొద్దిగా పసుపు వేసి అది కాస్త మగ్గిన తర్వాత ఆకుకూరని వేసేసుకోవడమే. ఇలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. విత్ ఇన్ 2-3 మినిట్స్లో కుక్ అయిపోతుంది అనమాట. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇంక ఇక్కడ వచ్చేసి చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
అయితే పిల్లలకి ప్రిపేర్ చేసేటప్పుడు ఇలా ఆయిల్ కనుక అప్లై చేసి రోల్ లాగా చేసుకొని చేస్తే కనుక చాలా స్మూత్గా వస్తాయి అండ్ తినడానికి కూడా టేస్ట్గా ఉంటుంది. నేనైతే డైలీ ఇలాగే ప్రిపేర్ చేస్తానన్నమాట. ఫస్ట్ అయితే అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకుంటాను, తర్వాత ఇలా రోల్ చేసేసుకొని అప్పటికప్పుడు వేసేసి ఇస్తానన్నమాట. కొంచెం స్మూత్గా ఉంటాయి చపాతీలు అలా చేస్తే గనక. సో అదన్నమాట విషయం.
అయితే
ఇవాళ పిల్లల్ని స్కూల్కి అయితే పంపించలేదండి, ఎందుకంటే కొంచెం వర్క్ ఉంది. ఇంకా పిల్లల్ని పంపించి మేము వెళ్ళామనుకోండి ఇన్ టైంకి రాగలమో లేదో అని కొంచెం భయం అన్నమాట. పిల్లల్ని తీసుకొచ్చే వాళ్ళైతే ఎవరు లేరనమాట స్కూల్ దగ్గర నుంచి. అయితే మా వారన్నా ఉండాలి, లేదంటే నేనైనా ఉండాలి. ఇంకా మేమిద్దరము వెళ్ళాల్సిన పరిస్థితి అన్నమాట. ఇంకా అందుకని పిల్లలకి ఇవాళ సెలవు ఇచ్చేసి ఇంకా తీసుకెళ్తున్నాము పిల్లల్ని మాతో పాటు. అది ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో అదన్నమాట. అయితే చాలా వరకు వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే మరి బాయ్.